జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. ఆ తల్లికి కలిగిన ఆనందం అడుగుతారు. కరుణాజలధి కామకోటి చంద్రశేఖరేంద్ర సరస్వతి దయకు పాత్రులైన వారు ఒక వింత అనుభవానికి లోనవుతారు. అది ఎంత ఆనందదాయకమో అంత ఆశ్చర్యజనకం. అందుకు చక్కని ఉదాహరణలు రెండు సంఘటనలను తాను కళ్ళారా చూసి ఆనందించి తన ఆనందాన్ని నాకు పంచి ఇచ్చిన సహృదయులు, స్వామి భక్తులు, ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికా వ్యవస్థకు మాజీ general manager Shri T K Thyagarajan. Thanjavur జిల్లా పేరాలం జంక్షన్కు మూడు మైళ్ళ దూరంలో కుడి అనే గ్రామం ఉంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఆ ఊళ్ళో నాలుగు రోజులు మకాం చేశారు. ఆ ఊళ్ళో మా అక్కగారున్నారు. పాదపూజ చేయటానికి ఆమె స్వామి పాదులను తన ఇంటికి ఆహ్వానించి ఆ రోజుకు నన్ను కూడా అక్కడికి రమ్మని కబురు చేసింది. స్వామి దర్శనం కోసం ఆ ఊరి వాళ్ళు, చుట్టుప్రక్కల గ్రామస్తులు, వందలాది ప్రజలు వచ్చారు. పూజ ముగిసింది. భక్తులందరికీ స్వామి తీర్థమిస్తున్నారు. తీర్థం పుచ్చుకుంటున్న వారిలో బొంబాయి నుంచి వచ్చిన భార్యాభర్తలు ఇద్దరున్నారు. ఆ రాత్రే వారు తిరిగి బొంబాయి పోవటానికి ఏర్పాట్లు చేసుకున్నారు. వారితో పాటు వారి కుమారుడు కూడా ఉన్నాడు. సుమారు ఇరవై ఐదేండ్ల యువకుడు. దంపతులిరువురూ తీర్థం తీసుకున్నారు. కుమారుడు తీర్థం కోసం చెయ్యి జాపాడు. నీవు నీ భార్య ఇద్దరూ వచ్చి తీర్థం పుచ్చుకోండి అన్నారు స్వామి. ఆ మాట విని తెల్లబోయిన ఆ యువకుడు దేనికో తటపటాయిస్తున్నాడు. ఇంతలో పక్కగా నిలిచిన ఆడవాళ్ల వైపు నుంచి ఇంచుమించు ఇరవై సంవత్సరాల ఒక యువతి గబగబా ముందుకు వచ్చి ఆ యువకుడితో పాటు తాను చేయి జాపింది. ఇద్దరూ కలిసి తీర్థం పుచ్చుకున్నారు. తీర్థం తీసుకుని ఆ అమ్మాయి ఆ యువకుడి వెంట ఉండకుండా దూరంగా వెళ్ళి నిలబడ్డది. స్వామి ఆ నలుగురిని ఆశీర్వదించి బొంబాయి వెళ్ళండని అనుజ్ఞ ఇచ్చారు. ఈ తతంగమంతా చూస్తున్న మాకు ఆశ్చర్యం వేసింది. బొంబాయి నుంచి వచ్చిన తల్లిదండ్రులిద్దరికీ స్వామి తీర్థం ఇవ్వడమేమిటి? కుమారుడు రాగానే భార్యాభర్తలు ఇద్దరూ వచ్చి తీర్థం పుచ్చుకోండి అని ఆదేశించడమేమిటి? ఆ యువకుడి భార్య ఎక్కడి నుంచో ఊడిపడినట్టు వచ్చి తీర్థం పుచ్చుకొని తిరిగి దూరంగా వెళ్ళి నిలబడమేమిటి? నలుగురూ కలిసి బొంబాయి వెళ్ళండని స్వామి వారిని ఆజ్ఞాపించడమేమిటి? ఇదంతా ఏదో వింతగా తోచింది అందరికీ. బొంబాయి నుంచి వచ్చిన ఆ పెద్ద మనిషిని సమీపించి ఆయన్ను అడిగాను, ఏమిటి ఈ వ్యవహారమంతా అని. ఆయన కాస్త ముందు వెనకాడాడు తమ ఉదంతం చెప్పడానికి. తరువాత బయట పెట్టాడు కథ. కట్నం విషయంలో ఏదో కొంత పేచీ వచ్చిందని, ఆ కారణంగా మూడు సంవత్సరాల నుండి తన కొడుకు కోడలు కలిసి కాపురం చేయడం లేదని, తమ కోడలు అక్కడికి వచ్చే సంగతి తమకు ముందుగా తెలియదని, తాము స్వామి దర్శనం నిమిత్తం మాయూరం నుంచి కారులో వచ్చామని, స్వామి ఆజ్ఞను అనుసరించి ఇప్పుడిక కోడలను కూడా వెంటబెట్టుకుని బొంబాయికి వెళ్ళదలిచామని కథంతా వెళ్ళగక్కాడు. అంతటితో నేను తృప్తి చెంది ఊరుకోలేదు. ఆ అమ్మాయిని అడిగాను, ఏమిటమ్మా నీ పరిస్థితి అని. భరించలేని ఆవేదనతో ఆ అమ్మాయి మాట్లాడలేకపోయింది. అంతటా ప్రక్కనే ఉన్న ఆ పిల్ల తల్లి ఇలా చెప్పింది. కట్నం విషయంలో వచ్చిన మనస్పర్ధల వల్ల మూడేళ్లుగా నా కూతురు నా దగ్గరే ఉంటున్నది. స్వామితో మా అవస్థ చెప్పుకుంటే స్వామి ఏదైనా దారి చూపిస్తారనే ఆశతో మేము ఇక్కడికి వచ్చాము. అంతేకాని మా వియ్యంకుడు, వియ్యపురాలు, అల్లుడు వీరంతా ఇక్కడికి వచ్చే సంగతి ముందుగా మాకు తెలియదు. ఈ మూడేళ్ల నుంచి మాకు వారికి ఉత్తర ప్రత్యుత్తరాలేమీ లేవు. ఇదంతా మాకు వింతగానే ఉంది. అంతా స్వామి దయ. బొంబాయి కుర్రవాడు తీర్థం పుచ్చుకోవడానికి చేయి జాపినప్పుడు భార్యాభర్తలిద్దరూ కలిసి తీర్థం పుచ్చుకోండి అని స్వామి సూచించడానికి ఆ యువకుని భార్య అక్కడే ఉన్నట్లు స్వామికి ఎట్లా తెలుసు? ఈ ప్రశ్నకు సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. కోడలును కూడా వెంటబెట్టుకుని నలుగురు బొంబాయికి వెళ్ళండని స్వామి ఆదేశించారు కాబట్టి వెంటనే బయలుదేరి తమతో రమ్మని పిల్లవాని తండ్రి కోడలతో చెప్పాడు. మేము ఇక్కడికి వచ్చేటప్పుడు బొంబాయి ప్రయాణం సంగతి మాకు తెలియకపోవడం చేత అమ్మాయి తన బట్టలు తెచ్చుకోలేదు అన్నది పిల్ల తల్లి. లేకపోతే పర్వాలేదు, అమ్మాయికి కావలసిన బట్టలన్నీ మేం బొంబాయిలో కొంటాము అంటూ కోడలను వెంటబెట్టుకుని బయలుదేరారు బొంబాయి ఆసాములు. ఆ అమ్మాయి తల్లికి కలిగిన ఆనందం అడుగుతారు. ఇతర ధర్మాలన్నీ వేదం నుంచే. ఇతర మతకర్తలు చెప్పిన ధర్మాలన్నీ పరిశీలించి చూస్తే అవి వేదాలలోనే కనిపిస్తాయి. ఇతర ధర్మగ్రంథాలన్నీ వేదాలకు పిమ్మటనే పుట్టినట్లు చరిత్ర వల్ల తెలుస్తున్నది. వేదాలు చెప్పని ధర్మము సత్యము లేవు. వేదము ఎప్పుడు పుట్టిందో మనం నిర్ణయించలేం. వేదకాల నిర్ణయం చేయబూనటం నష్టజాతకాన్ని గుణించటం వంటిది. జై సాయి మాస్టర్.